Hi అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు వీడియోలో ఈజీ మెథడ్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూడబోతున్నాము. ఈ విధంగా చేయడం వల్ల పులుసుతో పాటు చేప ముక్కలు కూడా చాలా రుచిగా వస్తాయి. ఏ రకం చేపలు తీసుకున్నా సరే ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్ టేస్టీగా వస్తుంది. దీనికోసం 1 కేజీ వరకు చేపలు తీసుకోవాలి. ఈ చేపలకు ఉప్పు బాగా పట్టించి ఆ తర్వాత కడిగితే నీచు వాసన రాకుండా క్లీన్ అవుతాయి. ఈ విధంగా శుభ్రపరచుకున్న చేప ముక్కలకి ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం ఇప్పుడు కొంచెం వేసి తర్వాత పులుసులో కొద్దిగా వేసుకోవచ్చండి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక 2 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల చేప ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది. ఇలా మసాలాలన్నింటినీ బాగా పట్టించి కాసేపు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు పులుసు కోసం ఒక బౌల్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుందామండి. వాటర్ వేసేసి ఇది పూర్తిగా నానిన తర్వాత పులుసు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి మరీ ఎక్కువ వేసుకోకూడదండి, చేదు వస్తుంది చేపల పులుసు. తర్వాత ఇందులోనే 2 టీ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని దంచుకొని వేసుకోవాలి. ఇందులోనే మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకుందాం. వీటిని వేయించుకోవాలండి. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఒకసారి దీన్ని కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనము చింతపండు రసాన్ని వేసుకుందాం. తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. మనం తినే పులుపును బట్టి వాటర్ వేసుకోవాల్సి ఉంటుందండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు అలాగే కారం వేసుకోవాలి. ఇందాక చేపలలో వేసాం కానీ ఈ పులుసుకి ఉప్పు కారం సరిపోదు కదా, అందుకని ఇక్కడ టేస్ట్కి తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పౌడర్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. మసాలాలన్నీ వేసిన తర్వాత పులుసును ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలి. చూసారు కదా, పులుసు పైకి తెరలకాగి బాగా మరుగుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా ఇందులో వేసుకుందామండి. చిన్నగా వేసుకుందాం. వేసుకున్న తర్వాత దీనిని ఒకసారి లైట్గా అలా కలపాలండి, పులుసులో మునిగే వరకు. మరి పూర్తిగా కలపకూడదు, చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి. చేప ముక్కలన్నీ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 15 to 20 minutes ఉడకనివ్వాలి. ఈ పులుసు ఉడుకుతున్నంతసేపు గరిటె పెట్టకుండా ఇలా కదుపుతూ ఉండాలి. చూసారు కదండి, చేపల పులుసు పైన మంచి రంగు వచ్చేసింది. చేప ముక్కలు పైన తెల్లగా లేకుండా మంచి రంగుతో వచ్చాయంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే అండి. ఇప్పుడు ఇందులో అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ చేపల పులుసుని సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకుందాం. ఈ చేపల పులుసు చేసుకున్న వెంటనే తినడం కంటే ఒక 2 to 3 hours తర్వాత తింటే చాలా యమ్మీగా ఉంటుంది. ఈ పులుసు అనేది చేప ముక్కలకు బాగా పట్టి లోపల వరకుగా ఉంటుంది చేప ముక్క కూడా. చూసారు కదా అండి, ఎక్కువ మసాలాలు ఏది వేయకుండా చాలా సింపుల్గా మనం చేపల పులుసు ఎలా చేసుకున్నామో. ఎక్కువ మసాలాలు వేయడం వల్ల ఏమవుతుందంటే చేపల పులుసుని డామినేట్ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.